ఎట్టకేలకు టీడీపీ జనసేన బీజేపీ పొత్తు అనేది ఫైనల్గా ఖరారైంది. సీట్ల పంపకం కూడా జరిగింది. అయితే సీట్లు ఫస్ట్ వచ్చేసరికి ఇప్పుడు సీట్ల విషయంలో కొంచెం అటు ఇటుగా మారిపోతా ఉంది. కారణం వచ్చేసరికి టీడీపీ జనసేన ముందుగా సీట్లు కొన్ని అంటే జనసేనకి ఇరవై నాలుగు ఎమ్మెల్యే మూడు ఎంపీలు ఇచ్చి ఇవ్వటము, తర్వాత బీజేపీ వచ్చి జాయిన్ అయిన తర్వాత దాంట్లో వచ్చేసరికి ఇరవై ఒకటికి జనసేనకి వచ్చినాయి, తర్వాత అటు వచ్చేసరికి పది బీజేపీకి ఇవ్వటం వల్ల కొన్ని సీట్లలో మార్పులు చేర్పులు అయితే చేసుకోవాల్సి వచ్చింది. అయితే ఈ మార్పులు ఎలాగున్నాయి అనేది చూద్దాం. అంటే ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేసిన తర్వాత ఏ అయితే సీట్లు జనసేనకి కేటాయించారు, తర్వాత టీడీపీ కేటాయించారు, వాటిలో ఒక మూడు పొత్తులో భాగంగా అయితే కొన్ని సీట్ల మార్పులు చేశారు. అయితే పొత్తులో భాగంగా ఫస్ట్ వచ్చే వచ్చేసరికి జనసేనకి ఇచ్చిన రెండు సీట్లు అయితే మా మార్పులు ఉన్నట్టు తెలుస్తుంది. అందులో ఒకటి వచ్చేసరికి అనంతపురం అర్బను, దర్శి ఈ రెండు స్థానాల్లో టీడీపీ అభ్యర్థులే బరిలో నిలుస్తారని ఇప్పుడైతే కొత్తగా సమాచారం అయితే అందింది. ఈ రెండు సీట్లలో వచ్చేసరికి ఇంతకుముందు జనసేనకు ఉందన్నమాట. అయితే జనసేనకి వీటికి బదులుగా వేరే సీట్లు కేటాయిస్తారు. అంటే దీంట్లో వచ్చేసరికి అనంతపురం అర్బన్, దర్శి సీట్లు అయితే మళ్ళీ టీడీపీయే తీసుకుంది. తర్వాత వచ్చేసరికి బద్వేలు, ఇది వచ్చేసరికి ఎస్సీ రిజర్వ్డ్ సీట్ అనమాట. ఇది ఇప్పుడు టీడీపీ చేతుల్లో ఉంది. టీడీపీ నుండి దీనికి వచ్చేసరికి ఇది బీజేపీకి వదులుకోవాల్సి వచ్చింది. తర్వాత వచ్చేసరికి జనసేనకి విజయవాడ పశ్చిమం, తిరుపతి మరో స్థానాన్ని కమలానికి పార్టీకి ఈ అంటే విజయవాడ పశ్చిమం, తిరుపతి ఈ రెండు స్థానాలు వచ్చేసరికి మళ్ళీ బీజేపీకి ఇవ్వాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మొత్తము రెండు సీట్లు వదులుకోవాల్సి వచ్చింది జనసేన. సో వీటికి బదులు మళ్ళీ జనసేనకి ఎక్కడ సీట్లు ఇస్తారనేది చూడాలి.